ప్రేయర్ చేసుకుందామండి. ఈరోజు ప్రభు యొక్క మహాకనికరాన్ని బట్టి మనకు గృహంలో స్త్రీల ఉపవాస ప్రార్థన దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. అందుకు దాసరాలు సుగుణక్క తన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని బిడ్డల విషయమై మనం కూడా కొంత సమయం రెండు గంటల వరకు ప్రార్థనలో ఉందాము. పాటల్లో వాక్యంలో కూడా దేవుడు తన కృపను అనుగ్రహించలాగిన మనమందరము ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందామండి. అతి పరిశుద్ధులైన మా తండ్రి, నమ్మకం కలిగిన మా దేవ, చింగల మా రక్షకుడా, సర్వోన్నతుడ, సర్వకృపానిధుగు మా తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ వందనాలు. మీ మహాకనికరమును బట్టి, కృపను బట్టి, దయను బట్టి ఇంతవరకు కూడా మాకు ఎబెనేజరుగా, ఇమ్మానుయేలుగా, యెహోవా ఈరేగా ఉన్నందుకు స్తోత్రములు. జెహోవా సియోన్కి మేము వచ్చిన తర్వాత ఇదొక రెండవ స్త్రీల ఉపవాస ప్రార్థన కానీ దాసరాల కుటుంబంలో చేరాగులుటకు ఇచ్చిన కృపను బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాను. దయగల మా తండ్రి, మేమందరం కూడా దయగల తండ్రి నీ చిత్తంలో, నీ ఉద్దేశంలో దయగల తండ్రి కూడుకొనుటకు మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రం. దయగల మా తండ్రి, మేము కూడా ఆత్మతో దైవికమైన విధానంలో ఉపవాసంతో నీ సన్నిధికి వచ్చి ఉంటుండగా నీ కృపను బట్టి, దయను బట్టి ఖాళీ హృదయాలతో, ఖాళీ కడుపులతో అయ్యా దయగల తండ్రి వచ్చి ఉంటుండగా మీరు మాతో మాట్లాడే దేవుడు అయ్యా, కనికరించే దేవుడు, కరుణించే దేవుడు, కటాక్షించే దేవుడు, నీ స్వరాన్ని వినిపించే దేవుడు, వినగల చెవి గ్రహించగల మనసును మాకు అనుగ్రహించి నీ తేజస్సు ఇక్కడ ఉండాలి పరమ తండ్రి, నీ మహిమ ఇక్కడ ఉండాలి పరమ తండ్రి, దయతో కనికరించండి అయ్యా. నీ యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసిపుచ్చువు నాయనా. నీ యొద్దకు వచ్చి వారిని మీరు ఎంత నిండారులుగా ఆశీర్వదించి దీవించి అభివృద్ధి చేస్తే దేవుడుగా మీరు మాకున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ వస్తున్నాను అయ్యా. తెరవబడిన ఆకాశం ఇక్కడ ఉంచి మమ్మల్ని ఆత్మచేత నింపి భారంతో హన్నావలె మా హృదయాలు కుమ్మరించినట్లుగా, సంఘం వలె ఆసక్తితో ప్రార్థించినట్లుగా, అపోస్తలుల కార్యం పన్నెండో అధ్యాయంలో పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అతని కొరకు అత్యాసక్తిగా ప్రార్థించినట్లుగా అలాంటి అత్యాక్షితో అత్యాసక్తితో కూడిన ప్రార్థన మీరు మాకు ఇవ్వండి. అపోస్తలుల కార్యం ఒకటో అధ్యాయము పద్నాలుగు వచ్చిన ప్రకారంగా మీరు ఆరోహణమై వెళ్ళిపోయినప్పుడు శిష్యులు కొందరు స్త్రీలు కలిసి ఏక మనసుతో ప్రార్థన చేస్తారు. అలాంటి ఏక మనసుతో ప్రార్థించినట్టుగా మమ్మల్ని సిద్ధం చేయండి నా పరమ తండ్రి. అంత మాత్రమే కాదు, జగద్రక్షక నా ప్రియమైనటువంటి యేసయ్య, సర్వోన్నతుడ, సర్వకృపానిధి మా తండ్రి, శూరుడా, వీరుడా, బలాఢ్యుడా, బలవంతుడా, కృపా వాత్సల్యత కలిగినటువంటి గొప్ప దేవానికి వందనాలు. యా నీ యొక్క ఆత్మ మా మధ్యన సంచరింపజేస్తే దేవుడు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని మీరు మాట్లాడుతూ వచ్చారు. మీరు మాతో ఉన్నారు, మాలో ఉన్నారు. మేము దయగల తండ్రి కొద్దిమందిగా మేము కూడుకుంటుండగా మీరు మాకు సంరక్షకుడిగా, పోషకుడిగా మీరు ఉన్నారు. స్తోత్రం. మీరు కార్యకార్య సమస్త కార్యం జరిగించుటకు శక్తి సామర్థ్యత కలిగిన వాడు అయ్యా.
అందును బట్టి స్తోత్రం. నీ కార్యాలు ఎంత గొప్పవని నమ్మి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాను తండ్రి, నీకు వందనాలు అయ్యా. దయగల మా తండ్రి, మేము ఏమని ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి, ఎట్లా ప్రార్థించాలి, ఆ శక్తితో మీరు మాకు జ్ఞానం అనుగ్రహించిన యాకోబు ఒకటి ఐదు ప్రకారంగా ఏ విధమైన రీతిలో మిమ్మల్ని ఆనందింపచేయగలము, ఎట్లా భారభరితమైన ప్రార్థన కలిగి పరలోకాన్ని మిమ్మల్ని కదిలించగలము, మాకు తగిన జ్ఞానం మాకు ఇవ్వండి ప్రభా. సహాయపడుతురండి. తీసుకొచ్చిన బిడ్డలకై స్తోత్రం. అవసరమైన నడిపించండి. మాకంటే ముందుగానే మీరు వచ్చేసారు. నీ దాసుడు దైవజనుడు మరి బులిపేట మీద నిన్న ఆదివారం అనౌన్స్మెంట్ చేశారు. దాసురాలు సుగుణక్క గృహంలోని స్త్రీల ఉపవాస ప్రార్థన అని చెప్పేసి ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. అయ్యా, ఈ దినాన్ని ఈ సమయాన్ని మీరు జగత్తుకు పునాది వేయబడుకునిపై క్రీస్తును మీరు నియమించారు. అయ్యా, మీ ఈ దినం కొరకే మాకైతే నిన్నటి దినమే తెలిసింది ఈ రోజు ఇక్కడ మీటింగ్ ఉంటుంది అని, కానీ మీకు ముందే తెలుసు అయ్యా. మీ నామంలో ఎక్కడ ఎవరు ఎవరు కూడుకోవాలో, ఎలా కూడుకోవాలో, ఎట్లా ప్రార్థించాలో మీకు ముందే తెలుసు. మీరు అనంత జ్ఞాని అయ్యా, మా మా భవిష్యత్ జ్ఞాని మీరు ప్రభా. మీకు సమస్తం ఎరిగినటువంటి వారు ప్రభా. అందును బట్టి నేను స్తోత్రం చెల్లించుకుంటూ వస్తున్నాను. అయ్యా, ఈ సమయం మీరు మాకంటే ముందుగానే వచ్చేస్తారు. ఎవరు వచ్చినా రాకపోయినా మీరు వచ్చారు, మీ దేవదూతలు వచ్చారు, కోట్ల కొల దేవదూతలు వచ్చారు. చాలు, మీ సమూహం ఇక్కడ ఉందయ్యా, ఇంకేం కావాలి మాకు? అందుని బట్టి స్తోత్రం. నీ పరిశుద్ధ సన్నిధి ఉంచారు, స్తోత్రం. నీ ఏర్పాట్లో ప్రార్థన చేయవారిలో సమయాలు కూడా ఉన్నారు, ప్రార్థించేవారిలో ఇక్కడ కూర్చున్న మమ్మల్ని అందరినీ ఉంచావయ్యా. నీ కొందన నీ కృప ఎంత గొప్పదో. ఈ సమయం మాకు చాలా గంభీరమైనది, అమూల్యమైనటువంటి సమయం. ఎందుకంటే మిమ్మల్ని కలుసుకుంటున్నాం, మీరు మమ్మల్ని కలుసుకుంటున్నారు, మీరు మాకు నీ ప్రసన్నతను బయలుపరచబోతున్నారు. మేము అడిగేవన్నీ కూడా నీ గ్రంథంలో లిఖితంలో చేసుకుంటున్నారు అయ్యా. మాట మా నాలుకకి రాకమునిపై, తలంపు మాలో పుట్టక మునిపే సమస్తం ఎరిగినటువంటి పరమదేవుడు అయ్యా నువ్వు. నీకు అన్నీ కూడా నీకు మేము ఇప్పుడు అన్నీ కూడా నా మాట ముందే లిఖితం అయిపోయింది ఏసయ్యా. అయ్యా దయగల మా తండ్రి, సమస్తం మీకు తెలుసు. అంతరంగంలో దాగి ఉన్నట్టు బాధని, వేదని అయ్యా, మేము ఏ అవసరతలో ఉన్నాం, ఏ అక్కర్లో ఉన్నాం, ఏ యొక్క బలహీనతలో ఉన్నాం, మీ సమస్తం ఎరిగినటువంటి దేవుడు అయ్యా. సమస్తం ఎరిగి కార్యం జరిగించే దేవుడు. నేనైతే ఆశతో వచ్చాను. నీ కృపను బట్టి, దయను బట్టి నిన్నటి దినం నుంచి నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను అయ్యా. ఈ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా నీ నామం నిమిత్తం మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నీ జరిగిపోవాలి అని చెప్పేసి నీ దగ్గర నేను అడుగుతూ వస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు చేయగల దేవుడు అయ్యా. అక్క కుటుంబానికి, బిడ్డల కుటుంబ బిడ్డల జీవితాలకి ఏది క్షేమమో ఏది మేలో నువ్వు ఎరుగుదువు అయ్యా. దయగల తండ్రి, సమస్తం మీకు తెలుసు అయ్యా. నువ్వు పుట్టించిన వాడు పట్టించుకోకుండా ఉండవు, పుట్టించిన వాడు పట్టించుకుంటావు. రూపునిచ్చి ప్రాణం అర్పించినటువంటి యేసయ్య మమ్మల్ని మర్చిపోవటం అసంభవం ప్రభువా. అయ్యా దయగల తండ్రి, మంచి భవిష్యత్తుని బిడ్డలకు మీరు సిద్ధపరిచారని నేను నమ్ముతున్నా. ఈ ప్రార్థన ద్వారా అద్భుతం చేస్తామని నమ్ముతున్నా ప్రభా. నమ్మమన్నావు యోహాను సువార్త పదకొండు నలభై ప్రకారంగా అయ్యా. నమ్మిన యెడల ఆయన మహిమను చూస్తా ఉన్నావు కదా తండ్రి. నేను నమ్ముతున్నా ప్రభా, ఈ ప్రార్థన ద్వారా ఈ కుటుంబ పక్షంగా కార్యం జరిగించబోతున్నారని అయ్యా. అందును బట్టి స్తోత్రం చెల్లించుకుని నువ్వు కార్యకార్యం నమ్ముతున్నాను.
నువ్వు ఎడతెగని విధానంలో మమ్మల్ని ఆశీర్వదించి వాడు అని నమ్ముతున్నాను. మాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. పాటల ద్వారా మాతో మాట్లాడండి, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. లోతైన మర్మం సత్యాన్ని మీరు మాకు తెలియచేయండి. ఓ ప్రభా, లోతైన సత్యాన్ని మీరు తెలియచేయగల దేవుడు అని నమ్ముతున్నా. శక్తిగల షాలేము రాజువయ్య, సీయోను రాజువయ్య, సీయోను దేవుడువయ్యా, సీయోను వాసివయ్యా, నీకు స్తోత్రం చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. అయ్యా కనికరించుము. ఆరంభం మొదలుకొని ముగింపు వరకు రెండు గంటల వరకు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అయ్యా ఏమని ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి, ఎట్లా ప్రార్థించాలి, ఎలా ప్రార్థన చేస్తే మీరు ఆనందిస్తారు, సంతోషిస్తారు, మాకు బయలుపరచండి, మాకు తెలియచేయండి. మీరు మాకు తెలియచేస్తే దేవుడు శక్తిగల షాలేము రాజా, నీకు స్తోత్రం చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. పరాక్రమశాలి అద్వితీయ సత్యదేవుడ, ఎంతో గొప్ప అద్భుతములు చేయగల అయ్యా ప్రశాంతుడు అని కూడా నైట్ కూడా మాట్లాడుతూ వచ్చిన పాట ద్వారా స్తోత్రములు. అట్లు నీ కృపను అనుగ్రహించండి. కరెంటు అన్నీ కూడా నీ ఆదిలో ఉంచుకోండి. ఎక్కడ ఎలాంటి అనర్థం లేకుండా అపో అది ఎక్కడ యా ప్రభా ఏ విషయంలో కూడా మమ్మల్ని అభ్యంతరపరచుకునే నిమిత్తమే నీ ఆత్మ ఇక్కడ ఉంచు ప్రభా. నీ అగ్ని ప్రాకారం ఉంచుము, నీ తేజస్సు ఉంచుము, నీ మహిమ ఉంచుము, నీ కరుణ నీ కటాక్షం మా ఎడల ఉంచుము. సహాయపడుతురండి. ఈ విధంగా నీ దాసులను నన్ను నిలువెల్లా కడగండి, నన్ను ఈ ఆత్మచేత నింపండి. ఏం మాట్లాడాలా, ఏం బోధించాలా, లూకా పన్నెండు పన్నెండు ప్రకారం పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని కోరుకుంటున్నా. యిర్మీయా ముప్పై మూడు మూడు ప్రకారం నీ గూఢమైన సంగతులు నాకు తెలియచేయండి, అందరికీ తెలియచేయండి. నీ కృపను కోరుకుంటూ, నీ దయను కోరుకుంటూ, మీరే మాకు సర్వమైన దేవుడు, ఆది అంతమైన దేవుడు, అల్ఫయు మేఘైన దేవుడు. అందును బట్టి స్తోత్రం చెల్లించుకుంటూ అయ్యా దయగలితే నీ కొడుకు ద్వారా అనేక అద్భుతాలు చేస్తారు నమ్ముతున్నా. ఈ లైవ్ ద్వారా ఎంతమంది వీక్షిస్తున్నారు వాళ్ళందరితో కూడా మాట్లాడడం ఈ సమయం ప్రభా కనికరించే దేవ స్తోత్రం. సమయం చాలా విలువైనది. వచ్చి చిన్న మీరు ఆలస్యం చేయక వస్తున్నారు కాబట్టి మెళ్ళకువగా ఉండి ప్రార్థన చేయుడి అన్నారు ప్రభా. అయ్యా ఈ భాగ్యం మాకు ఇచ్చినందు కొంత సమయం అదే ఇంటి దగ్గర ఉంటే ఈ సమయం ఏ మీటింగ్ లేకపోతే పడుకుంటాము, పనులు చేసుకుంటాము, ఎవరెవరితోనో ఫోన్ మాట్లాడుతుంటారు, ఏదేదో ఒక టైం ఇంకా ఇలా వృధా అయిపోతుంటుంది. కానీ ఈ సమయమును మా మా జీవితంలో ఒక లెక్కలోనికి తీసుకొచ్చాం. ఈ సమయం నీ సన్నిధిలో గడపాలని మమ్మల్ని సిద్ధపరిచాం. అందును బట్టి స్తుతిస్తూ నేను ఆరాధిస్తూ గణపరుస్తున్నా. లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలతో కూడా మీరు మాట్లాడుతురండి. అయ్యా ఈ నది ఎక్కడికి పారును అక్కడ సమస్త జనం బ్రతుకునన్నారు కదా. సియోన్ నుంచి వెళుతున్నటువంటి అయ్యా యొక్క వాక్ జీవజల నది వెళుతున్న పలు ప్రాంతాలు అనేకులు అందరు చూడకపోయినా అక్కడొకరు అక్కడొకరు అనేకులు కూడా చూడగలుగుతారు. మాకు ఫోన్ చేస్తుంటారు అనేక ప్రాంతాల నుంచి. దయగలుగుతాను అక్కడ వాళ్ళందరినీ కూడా మీరు ఆదరించగల దేవుడు, వాళ్ళని బ్రతికించగల దేవుడు, వాళ్ళ జీవం పోయగల దేవుడు, నా దేవుడు, నా రోజు ఎండిన ఎముకల్లో కూడా జీవాన్ని పోస్తే దేవుడు, సర్వశక్తి గల దేవుడు నువ్వు, మాట ఇచ్చి తప్పని వాడు నువ్వు, మాట ఇచ్చి నెరవేర్చి రోషం గల పౌరుషం గల అయ్యా అద్వితీయ సత్యదేవుడు నా దేవుడు. స్తోత్రం చెల్లించుకుంటున్నా. ఈ విధంగా మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ముందున్న సమయం దయగల స్థలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామమున స్తుతించి ఆరాధిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
పాట పాడుకుందామండి. పాట సంఖ్య ఐదు వందల ఎనభై. పాట సంఖ్య ఐదు వందల ఎనభై అందరం కలిసి పాడుకుందామండి. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవాని వాచితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవాని వాచితిని. విశ్రాంతిని చెడు దేవా శ్రమలెల్ల తీర్చుమయా, విశ్రాంతిని చెడు దేవా శ్రమలెల్ల తీర్చుమయా, సిలువాయిన శ్రేయము హాయిగా నచ్చటుండెదను, సిలువాయిన శ్రేయము హాయిగా నచ్చటుండెదను. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. ప్రార్థించుమాంటివి ప్రభువా సంకట సమయములో, ప్రార్థించుమాంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నరమాత్రుడవు నీవు కావు, నరనాలకించుము. నరమాత్రుడవు నీవు కావు, మొరనాలకించుము. మనసార ప్రార్థించుచు యేసుని దరి చేరెదను. మనసార ప్రార్థించుచు యేసుని దరి చేరెదను. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నన్ను చేయి విడువకు నాదా, నిందలేను పొందినాను. నన్ను చేయి విడువకు నాదా, నిందలేను పొందినాను. నీకై సహించెదనంత నీ బలము నాకీము. నీకై సహించెదనంత నీ బలము నాకీము.
నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా వచ్చితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. ఆశతో నీ ముఖమును నేను ఆసక్తితో చూడు, ఆశతో నీ ముఖమును నేను ఆసక్తితో చూడు, సిగ్గుపడనుగా నేను నీ ప్రకాశము నా పైనుండా, సిగ్గుపడనుగా నేను నీ ప్రకాశము నా పైనుండా, నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. శత్రువునోడించుటకు నీ శక్తిని చూపు, శత్రువునోడించుటకు నీ శక్తిని చూపు, నన్నాదరించి నీవు ఆవరించి కాపాడుము. నన్నాదరించి నీవు ఆవరించి కాపాడుము. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాసితిని.
జీవించి ఎదుగునట్లు జయ జీవితమేము, జీవించి ఎదుగునట్లు జయ జీవితమేము, పాలించి వర్ధిల్లుటకై.